Welcome to our channel. Karthika Puranam day fourteen, మాస చతుర్దశి మహత్యము, మాస శివరాత్రి వ్రతఫలము. కార్తీక పూర్ణిమ దినమందు వృషోత్సర్గమును చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మానులు గయాశ్రాద్ధమును చేసిన ఫలము గలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమందెవ్వడైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్తదూడను లేక ఆబోతును విడిచినా అట్లయినా మనము తృప్తి పొందుదుమని కోరుచుందురు. ధనవంతుడుగాని దరిద్రుడుగాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అంధకమిశ్రమును నరకమును పొందును. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయక గయాశ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నిటికంటే కోడెదూడను అచ్చుపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవృణ మనుష్యరుణ పితృ రుణముల నుండి విముక్తుడగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా దాత్రి ఫలమును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానం ఆచరించువాడు విగత పాపుడై పరమ పదమునందును. కార్తీక మాసమందు దీపదానమాచరించువాని మనోవాక్కాయ కృత పాపములన్నీయు నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వర లింగదానమాచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడు అగును. ఈశ్వర లింగదానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యము గలుగును. కార్తీక మాసమందు శరీర సామర్థ్యముండియు గృహమందు ఉష్ణోదక స్నానమాచరించిన ఎడల ఆ స్నానము కల్లుతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవియుండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలెను. అట్లు నది ఉండనిచో తటాకమందుగాని కాలువలందుగాని బావుల వద్దగాని స్నానము చేయవలెను. తటాక కూపములందు స్నాన సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగయందును గోదావరి యందును మహానందుల యందును అవసరము. లేక గంగా గోదావరి మొదలైన నదులు సన్నిధిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరించవలెను. పగలు చేయదగిన వ్యాపారములన్నీయూ చేసుకుని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచమించి పూజా స్థానమందు పీఠముంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతములతోనూ ఫలదకములతోనూ కుశోదకముతోనూ మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతోనూ పూజించవలెను. తరువాత శంకరుని ఆవాహము చేయవలెను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తరువాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. తరువాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. గౌరీప్రియా పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ స్నానం సమర్పయామి.
ఆసాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. కపాలధరినే గంధం సమర్పయామి. ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. తేజోరూపాయ దీపం సమర్పయామి. లోకరక్షకాయ నైవేద్యం సమర్పయామి. లోకసాక్షినే తాంబూలం సమర్పయామి. భవాయ ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా షోడశోపచారముల చేత శంకరుని పూజింపవలెను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మానమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసానమందు మంత్రము శ్లోకము పార్వతీకాంత దేవేశ పద్మజాక్షాంగ్ర పంకజ అర్ఘ్యం గృహాణ దైత్య రేదత్తం చేదముమాపతే అను మంత్రముతో అర్ఘ్యమునివ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు. రాజా తన శక్తి కొలది దీపమాలలను సమర్పించి శక్తివంచన చేయక బ్రాహ్మణులకు దానమియవలెను. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టు నదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచు నదియు అయినా కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడై మోక్షముందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తమును చేసుకొన్న వారగుదురు. పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం.